Welcome to A P Today News. Visakha Arilova online మోసాలు పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రాష్ట్రంలో Cyber నేరాలు నియంత్రణలో భాగంగా Cyber అనాలిసిస్ మరియు టాస్క్ ఫోర్స్ టీమ్స్ ను నియమించి వారికి శిక్షణ ఇవ్వడం జరిగిందని C I D cyber crime analysis and task force team inspector of police Varaprasad మీడియాతో మాట్లాడుతూ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామనని మోసం చేసి సుమారు పదిహేడు ఫిర్యాదులతో ముద్దాయిగా ఉన్న గిన్ని గోపి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని చెప్పారు. ప్రజలందరూ ఎటువంటి అనుమానాస్పద లింకులను ఓపెన్ చేయవద్దని, ఏమైనా మోసం జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని అన్నారు. కనీసం సాంకేతిక పరిజ్ఞానం మీద అందరూ అవగాహన కలిగి ఉండాలని అన్నారు.
ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్లో Cyber Crime ఏదైతే ఉందో ఇదే సింహభాగం. ఈ క్రైమ్లో సింహభాగం Cyber క్రైమ్దే. Cyber Crime ఏంటంటే చాలా వరకు ఈ వెల్ ఎడ్యుకేటెడ్స్, I mean ఈ బీటెక్, ఈ కంప్యూటర్ నాలెడ్జ్ బాగా ఉన్నటువంటి, ఈ కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కానివ్వండి, అదర్స్ ఈ క్రిమినల్స్ వాళ్ళకున్న ఈ నాలెడ్జ్తో అమాయకమైనటువంటి ప్రజల్ని, అవసరంలో ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళ యొక్క అవసరాలను గుర్తించి ఏది ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎస్పెషల్లీ ఇంటర్నెట్ని బేస్ చేసుకుని అనమాట, వాళ్ళ యొక్క అవసరాలను తెలుసుకొని ఆ విధంగా వాళ్ళ అవసరాలకు అనుగుణంగా వాళ్ళని మభ్యపెట్టి, ప్రలోభపెట్టి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి తెలియకుండానే అమౌంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి తెలిసి కూడాను అమాయకంగా వీళ్ళని నమ్మి డబ్బులు ఇచ్చేస్తున్నారు. సో ఇలాంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి అన్న ఉద్దేశంతో, అలాగే ఇలాంటి అఫెన్సుల్ని కంట్రోల్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో I four C Indian Cyber Crime Coordination Centre అని న్యూఢిల్లీలో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అండర్లో వర్క్ చేస్తుంటుంది. ఇదేంటంటే ఇండియా మొత్తంకి సంబంధించినటువంటి cyber crime related issues, cyber క్రైమ్కి సంబంధించి కోఆర్డినేట్ చేస్తుంటుంది అన్ని స్టేట్స్, యూనియన్ టెరిటరీస్తో సహి కలిపి. అట్లా ఏదైతే ఈ దీనికి సంబంధించి Cyber క్రైమ్కి సంబంధించి నాలెడ్జ్ ఉంటుందో, లేదా ఇన్ఫర్మేషన్ ఉంటుందో, లేదా ఏదైనా స్టేట్లో అరెస్టులు కానీ రికవరీస్ కానీ ఉన్నట్లయితే వాళ్ళని ఆ ఇన్ఫర్మేషన్ అన్ని స్టేట్స్కి కూడాను I four C ద్వారా జేఎంఐఎస్ అనేటటువంటి ఒక పోర్టల్ ఉంది, దాని ద్వారా అందరికీ కూడా సర్క్యులేట్ చేస్తుంది. సో that అంటే ఎందుకు దీని అవసరం ఏంటి అంటే Cyber క్రైమ్కి జ్యూరిస్డిక్షన్తో పని లేదు. ఢిల్లీలో ఉన్నవాడు మన ప పల్లెటూరులో ఉన్నవాడినైనా మోసం చేసేయచ్చు, ఆడు ఆఫ్రికాలో నుండైనా చేయొచ్చు, అమెరికాలో నుండైనా చేయొచ్చు. ఇక్కడ అక్కడ ఏం లేదు. వాడు యూజ్ చేసేది ఎలక్ట్రానిక్ డివైజెస్ని యూజ్ చేసి వాడు చీట్ చేస్తాడు. కాబట్టి నవేడేస్ ప్రతి ఒక్కరు కొండల్లో ఉన్నవాళ్ళు, అడవుల్లో ఉన్నవాళ్ళు కూడాను, అంటే నా ఉద్దేశం ఇంటీరియర్ ప్లేస్లో ఉన్న వాళ్ళు కూడా సెల్ ఫోను, ఎలక్ట్రానిక్ డివైజెస్ని వాడుతున్న వాళ్ళు, ఇంటర్నెట్ని వాడుతున్న వాళ్ళే. కాబట్టి ఎవరైనా సరే దీని బాధితులయ్యే అవకాశం ఉంది. ఎక్కడి నుంచి అయినా సరే వీళ్ళని మోసం చేసే అవకాశాలు కూడా అంతే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ యూపీలో ఎవడో ఒక Cyber నేరస్తుని పట్టుకుంటే వాడి యొక్క నేర నేరాలకి బాధితులుగా మారిన వాళ్ళు జే జేఎండ్కేలో ఉండొచ్చు, తమిళనాడులో ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చు, అస్సోంలో ఉండొచ్చు. ఆ ఉద్దేశంతో అన్ని స్టేట్ల మధ్య కూడా కోఆర్డినేషన్ కోసం ఐఫోర్సీ వర్క్ చేస్తుంది. దానికి అనుబంధంగానే దానిలో ఒక భాగంగానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఏపీ ఫోర్ సి ఉంది. ఈ ఏపీ ఫోర్ సి కూడాను సిఐడి చీఫ్ ఎన్ సంజయ్ గారు దీన్ని ఇంకా బాగా డెబ్బై ఐదు మంది స్టాఫ్తో దీన్ని స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది. దానిలో భాగమే నేను చెప్తున్నటువంటి one nine three zero nineteen thirty అనేటటువంటి ఒక toll free number, help line number, cyber క్రైమ్కి సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్ అనేది మన మంగళగిరి సిఐడి హెడ్ క్వార్టర్స్లో మెయింటైన్ అవుతుంది. అక్కడ మనం దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో వేరియస్ సెక్టర్స్, వేరియస్ గ్రూప్స్ ఉన్నాయి. ఏ సెక్షన్ వాళ్ళు ఆ సెక్షన్ని, call receiving section, call receiving బాధితుల నుంచి, అలాగే డేటా ఎంట్రీ చేయాల్సిన వాళ్ళు డేటా ఎంట్రీ చేయడము, బ్యాంక్స్తో మాట్లాడడానికి అది వేరేగా టీము, కంప్లైనెంట్ ఎవరైతే విక్టిమ్ ఉంటారో వాళ్ళు కౌన్సిలింగ్ చేసేటటువంటి టీము, అలాగే వాళ్ళకి ఫర్దర్గా లీగల్ ఆస్పెక్ట్స్ తెలియజేయడానికి ఒక టీము, ఈ విధంగా వేరియస్ టీమ్స్ అక్కడ వర్క్ చేస్తున్నాయి. దానిలో భాగంగా సిఐడికి సంబంధించి ఏడు ఆర్ఓల్లో కూడాను ఏడు ఏడు cyber crime task force teams, cyber task force teams అనేవి నిర్వర్తించడం, I mean establish చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ ట్రెండ్లో Cyber క్రైమ్ని కనుక కంట్రోల్ చేయకపోయినట్లయితే ప్రజలు చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో per day more than hundred crores పోతున్నాయి కేవలం Cyber ఫ్రాడ్స్ కారణంగా. ఒక రోజుకే మోర్ దెన్ నాకు తెలిసి రెండు వందల కోట్ల వరకు ఉండొచ్చు. అంటే చూసుకోండి ఎంత పెద్ద మొత్తంలో పోతుందో.
రిపోర్టెడ్.
ఓన్లీ ఇంకా రిపోర్టెడ్ చాలామందికి అవగాహన లేక, ఈ అవేర్నెస్ లేక వాళ్ళు చాలామంది రిపోర్ట్ చేయట్లేదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని C I D chief N Sanjay additional D G గారు ఈ ఏడు టీముల్ని కూడాను ఎస్టాబ్లిష్ చేసి మాకున్నటువంటి సిఐడి దగ్గర ఉన్నటువంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో వీ ఎవరైతే ఈ Cyber అఫెండర్స్ ఉన్నారో వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని పట్టుకునే విధంగాను, వాళ్ళ తద్వారా ఈ Cyber క్రైమ్ని కంట్రోల్ చేసే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. అందులో భాగంగానే విశాఖపట్నంలో కూడాను మా ఆర్ఓ గారు రవివర్మ గారు ఆధ్వర్యంలో Cyber Crime ఈ టాస్క్ ఫోర్స్కి ఇన్ఛార్జ్గా నేనున్నాను, వరప్రసాద్ ఇన్స్పెక్టర్ నేను. అలాగే అనాలిసిస్ టీంలో కూడా మన గోపాలరావు ఎస్ఐ గారు ఉన్నారు. ఆ Cyber టాస్క్ ఫోర్స్లో సురేష్ బాబు ఎస్ఐ గారు ఉన్నారు. అలాగే వెంకటరమణ, సరిత అనే కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. సో ఇందులో భాగంగా మేము వర్కౌట్ చేస్తుండగా ఎవరు మన మన ఏరియాలో మన విశాఖపట్నంలో ఉన్నటువంటి Cyber అఫెండర్స్ మీద వర్కౌట్ చేస్తుండగా మాకున్నటువంటి ఈ టెక్నికల్ సపోర్ట్తో గిన్ని గోపి అనేవాడు, వీడు ఎంటైర్ అక్రాస్ ఇండియా ఇండియా మొత్తం మీదను సుమారుగా పదిహేడు అఫెన్సెస్లో వీడు భాగస్వామ్యం ఉంది. వీడు పదిహేడు మందిని ఈ విధంగా చీట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. వీడి ఎంఓ ఏంటంటే, వీడు లింక్డ్ఇన్ అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ లింక్డ్ఇన్ ఏంటి, అందులో ఎవరైనా అన్ఎంప్లాయిడ్ యూత్ వాళ్ళ రెజ్యూమేస్ని స్టేటస్గా పెడతారు. ఎవరైనా చూసినట్లయితే వాళ్ళ రెజ్యూమేస్ యాక్సెప్ట్ చేసి వాళ్ళకి ఏమైనా జాబ్ ఆపర్చునిటీ వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు పెడతారు. పెడితే అందులో ఉన్నటువంటి ఆ రెజ్యూమేస్ని వీడు కలెక్ట్ చేసి అందులో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కదా, వాళ్ళని వీడు వాట్సాప్ వీడియోకి వా ఉన్నాయి. ఇదనే కాదు, గవర్నమెంట్ పథకాలకు సంబంధించి కూడా, గవర్నమెంట్ పథకాలకు మీరు ఫలానా పథకం పథకం నుంచి మీ పేరు తొలగించబడింది, మీరు ఇమ్మీడియట్గా మీ వివరాలు, ఆధార్ కార్డు వివరాలు, మీ పాన్ కార్డు వివరాలు, లేదంటే ఇవి ఇవ్వకపోయినట్లయితే మీరు పర్మనెంట్గా మీరు లాస్ అయిపోతారు. సో మేము ఫలానా డిపార్ట్మెంట్ కాల్ చేస్తున్నాము, సో ఇమ్మీడియట్గా మీరు ఇవ్వండి, అలాగే ఫలానా సర్వే చేస్తున్నాము, what not. అప్పటికి ట్రెండింగ్లో ఉన్నటువంటి ఏది ఉంటే, ట్రెండింగ్లో ఉంటే దాన్ని పట్టుకొని ప్రజల్ని మోసం చేయడం జరుగుతుంది.